జగిత్యాలపట్నం మార్కెట్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి అడ్డంగా షెడ్లు వేసుకుని కూరగాయల దుకాణాలు నిర్వహిస్తూ భక్తులకు ఇబ్బందులు కలిగిస్తున్నారని ఆరోపిస్తూ శనివారం పెద్ద ఎత్తున భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు ఆందోళనకు దిగారు. మార్కెట్లో అతి పురాతనమైన వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ప్రతిరోజు వందలాది మంది భక్తులు వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. భక్తుల ఆందోళన విషయాన్ని తెలుసుకున్న పోలీసులు చేరుకుని సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. 2 రోజుల్లో దేవాలయం ముందు ఉన్న షెడ్లను తొలగిస్తామని మున్సిపల్ అధికారులు హామీ ఇవ్వడంతో భక్తులు ఆందోళన విరమించారు.
గుడి స్థలాన్ని, అన్యాక్రాంతమైనటువంటి స్థలాన్ని, అన్యాక్రాంతమైనటువంటి షాపులను. జై శ్రీరామ్, భారత్ మాతా కీ, శ్రీరామ జన్మభూమి కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, భారత్ మాతా కీ. కాపాడుకోవాలి. ప్రసాద వితరణ జాగను, ప్రసాద వితరణ జాగను. గుడి ముందు స్థలాన్ని, గుడి స్థలాన్ని అన్యాక్రాంతమైనటువంటి జై శ్రీరామ్, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
స్థానిక పురాతన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో భక్తుల దుస్థితిని గమనించారు. ప్రార్థనా స్థలాల ముందు ఇతర మతస్థులు యథేచ్ఛగా వ్యాపారాలు చేస్తూ ఆ ప్రార్థనా మందిరాలకే యథేచ్ఛగా వాటి వాళ్ళ హద్దులు నిర్ణయిస్తూ ఈ విధంగా వ్యాపారాలు చేయడం. భక్తులు వస్తే పరిశుభ్రంగా భక్తులు వస్తే ఒక భక్తులు ఇంకొకరికి, ఒకరు స్నానం చేయకొస్తున్నారు, ఒకరు స్నానం చేసి వచ్చిన భక్తులను తగలడము, పరిశుభ్రంగా వచ్చిన భక్తులు కనీసం దర్శనం చేసుకునే అవకాశం కూడా లేదు. చెప్పులు గర్భగుడికి ఎదురుగా విడిచిపెట్టాల్సిన దుస్థితి. అత్యంత పురాతన ఒక 70 సంవత్సరాల ఆలయానికి దుస్థితి ఉంటే జగిత్యాల పట్టణ హిందూ ప్రజలందరూ గమనించండి. ఈ ఒక నివేదన చేసినాం, ఖచ్చితంగా దేవాలయం ముందు ఇలాంటి వ్యాపారాలు చేయడానికి విలువ లేదు. ఖచ్చితంగా కేటాయించిన స్థలంలో మాత్రమే వ్యాపారం చేయాలి. లేకపోతే ఖచ్చితంగా మేము దీని గురించి మేము ప్రత్యక్షంగా రంగంలో దిగాల్సి వస్తుంది.
మేము చట్టాన్ని గౌరవిస్తాం కాబట్టి ఖచ్చితంగా చెబుతున్నాం, దేవాలయాల ముందు ప్రదేశాన్ని భక్తులకు మాత్రమే కేటాయించాలి, భక్తులు మాత్రమే వాడుకునే ఏర్పాట్లు ప్రభుత్వం చేయాలి. దేవాలయాలంటే వ్యాపార అడ్డాలు కాదు, వ్యాపారాలు చేయడానికి అనుమతించము. అదే వేరే మతాల ప్రార్థనా స్థలం ముందు వ్యాపారం చేయడానికి అనుమతిస్తారా? ఇయ్యరు. ఇదేనా సెక్యులరిజం? సెక్యులరిజం పేరు మీద దేవాలయాలు కానీ హిందువులు అన్ని ప్రతి విషయంలో నిత్య దోపిడీ చేస్తున్నారు. వాడు ఖచ్చితంగా మళ్ళొకసారి ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ముందు ఈ విధంగా వ్యాపారాలను అనుమతించవద్దని స్థానిక అధికారులను ఈవో గారిని ఈరోజు నివేదించడం పక్క మండలం అందరం తరపున. కాబట్టి ఎంత తొందర వీలైతే అంత తొందర చర్యలు తీసుకోవాలని ఈ భక్త
మెల్లిగా మెల్లిమెల్లిగా అది మార్కెట్గా మారిపోవడం జరిగింది. దాన్ని కాస్త ఈరోజు ప్రభుత్వం చొరవ తీసుకొని మార్కెట్ను ఇక్కడి నుంచి రైతు బజార్కు తరలించి మార్చడం జరిగింది. అయినా కూడా ఇక్కడ మార్కెట్ ఇట్లనే ఉంది, ఇట్లనే కొనసాగుతూ భక్తులకు చాలా ఇబ్బందికరంగా కనీసం చెప్పులు కూడా విప్పుకోకుండా, అంటే స్థలం లేకుండా చేసేసారు పూర్తి స్థాయిలో. వెహికల్స్ పెట్టుకోరాదు, చెప్పులు విప్పుకోరాదు. వస్తుంటే దారిలో అంటే మడి మీద వస్తుంటారు, చాలా మంది మడి మీద వస్తుంటారు, వచ్చే పరిస్థితి లేనటువంటి పరిస్థితి. కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు కూడా మనం ఏది ట్యాప్స్ కూడా పెట్టుకోలేని పరిస్థితి. ఈ పరిస్థితిని స్థానిక ప్రభుత్వానికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఎన్నోసార్లు వినతి పత్రం ఇచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ని తరలించడం లేదు. కాబట్టి ప్రభుత్వం చర్యలు తీసుకొని వెంటనే ఇక్కడ గుడికి ఎలాంటి అంతరాయం లేకుండా, గుడికి ఇబ్బంది కాకుండా గుడికి సౌకర్యం కల్పిస్తూ చెప్పులు ఇప్పుకునేలాగా, కాళ్ళు కడుక్కునేలాగా, వెహికల్స్ పార్కింగ్ చేసుకునేలాగా భక్తులకు సౌకర్యం కల్పించాలని ఇక్కడ ఉన్న భక్తులను, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కోరుకుంటూ.
ప్రారంభిస్తుంది. కాకపోతే వీళ్ళు గద్దెలను వదిలేసి ముందుకొచ్చేసి రోడ్డు మీద పెట్టేస్తున్నారు. ఇక్కడ మార్కెట్లో రోడ్డు మీద పెడితేనో దానికి ఎలాంటికి ఎవరికి చర్యలు తీసుకునేది లేదు. అదే ఒక వ్యాపారస్తుడు మాత్రం మార్కెట్లో పెట్టేసి రోడ్డు మీద వస్తే ఒక బండి పార్కింగ్ చేసి అక్కడ పెట్టిపోతే 500 ఫైన్. ఇక్కడ బండి పెట్టేందుకు ప్లేస్ లేదు, రానిచ్చేందుకు ప్లేస్ లేదు. ఇది మార్కెట్ ఉన్నది ఎందుకు? మార్కెట్లో కొనాలి సౌలతు, అది కొనేంత మళ్ళీ మేమే ప్రజలమే. కాకపోతే వాళ్ళకు సౌలత్ ఇచ్చిర్రు. రేకుల షెడ్ల కింద మాత్రమే కూరగాయలు ఎవరైనా అమ్ముకోవాలి. వారికి పర్మిషన్ ఇచ్చిన కాడ మాత్రమే అమ్ముకొని పర్మిషన్ లేని కాడ తీసేయాలి. వీళ్ళకి ఇట్లా పర్మిషన్ ఇచ్చేస్తే మాకు జగిత్యాల్లో దుకాణాలు మొత్తం మేము రోడ్డు మీద సామాన్ పెట్టుకోవడానికి మాకు కూడా పర్మిషన్ ఇవ్వండి.
Okay, right.